స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సూళ్లూరుపేటలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించబడింది. ఈరోజు ఆగస్టు 14వ తేదీ ఉదయం సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ హోలీ క్రాస్ సర్కిల్ నుంచి షార్ వై జంక్షన్ వరకు సాగిన ర్యాలీలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమెతో పాటు RDO Kiranmayi, Sullurpeta municipal commissioner Chinnaiah, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలేజ్ విద్యార్థులు, విద్యార్థినులు మరియు ఎన్సీసీ క్యాడెట్లు జాతీయ పతాకాలను ఊపుతూ దేశభక్తి నినాదాలతో ర్యాలీని మరింత ఉత్సాహభరితం చేశారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సూళ్లూరుపేటలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించబడింది. ఈరోజు ఆగస్టు 14వ తేదీ ఉదయం సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ హోలీ క్రాస్ సర్కిల్ నుంచి షార్ వై జంక్షన్ వరకు సాగిన ర్యాలీలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమెతో పాటు RDO Kiranmayi, Sullurpeta municipal commissioner Chinnaiah, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలేజ్ విద్యార్థులు, విద్యార్థినులు మరియు ఎన్సీసీ క్యాడెట్లు జాతీయ పతాకాలను ఊపుతూ దేశభక్తి నినాదాలతో ర్యాలీని మరింత ఉత్సాహభరితం చేశారు.
ఇవాళ సూళ్లూరుపేట టౌన్లోని హర్ఘర్ తిరంగ్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. రేపు ఆగస్ట్ 15 79వ స్వాతంత్ర దినోత్సవం. ఈ సందర్భంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరికీ తెలుసు, గతంలో మన భారతీయుల మీద యుద్ధం జరిగినప్పుడు ఎంతో మంది అమాయకుల్ని చంపేసినప్పుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని తీసుకొచ్చి వాళ్ళ మీద ప్రతిదాడి చేయడం జరిగింది. దానికి భారతీయులందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా గలం విప్పి ఆ రోజు మోడీ గారికి మనందరం కూడా సపోర్ట్ చేయడం జరిగింది. దానికి భారతీయులందరికీ, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ స్వాతంత్ర దినోత్సవం మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. ఇప్పటికీ మన భారతీయులందరూ కూడా కులమత భేదాలు లేకుండా అన్నదమ్ముల్లాగా అందరూ కూడా కలిసి నడుస్తుంటారు, మంచిలోను చెడులోను. అలాగే ఆపరేషన్ సింధూర్ వల్ల భారతీయుల మీద దాడి చేయడానికి వేరే దేశం వాళ్ళకి భయపడేలా ఈరోజు ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేయడం జరిగింది. దీనికి ప్రధాని మోడీ గారికి మనందరి తరపున, భారతీయులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ హర్ఘర్ తిరంగ్ ర్యాలీ ఈరోజు చేయడానికి ముఖ్య కారణం రేపు ఆగస్ట్ 15 అవడం వల్ల, స్వాతంత్ర దినోత్సవం వల్ల ప్రతి ఒక్కరింట్లో, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో మన భారతీయులందరూ కూడా ప్రతి ఇంటి మీద మన జెండా ఎగరవేసి మన దేశభక్తిని అందరూ చాటుకోవాలని ఈ సభాముఖంగా ప్రతి ఒక్క భారతీయుడికి తెలియజేస్తూ, అలాగే ఒక భారతీయురాలుగా నాకు ఈ భారతదేశంలో పుట్టడం చాలా సంతోషంగా ఉంది. మన రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి కోసం నేను కష్టపడి పనిచేసి మీ అందరికీ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా నేను కష్టపడతానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా రేపు ప్రతి ఇంటి మీద మన జెండా ఎగరవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.